ఆలోచిస్తున్నట్టున్నారు.
అవును,
అదేమిటో నాకు తెలుసులేవయ్యా.
ఏమిటి తెలుసు పులుసు?
ఆ పులుసు ఎక్కువయ్యే రసం కోసం ఆముదాలపల్లె మొత్తం దేవులాడుతున్నారు పాదుషా వారు. నాకు తెలుసులేవయ్యా.
సాగు, నన్ను తెలుసుకోవటానికి నీకే కాదు, నిన్ను పుట్టించిన ఆ బ్రహ్మకే తనకు కాదు తెలుసునా?
అంత రహస్యమా?
అక్షరాల.
ఏమిటి ఈ సంగుకే తెలియని అంత రహస్యమా?
ఏమిటి నా రహస్యాలన్నీ నీకు తెలిసిపోయాయన్నమాట.
అవునన్నమాట.
నువ్వే స్వర్గంలోని భూలోకానికి దిగబడ్డా రంభవా ఊర్వశివా లేక తిలోత్తమవే?
ఓహో, రంభ ఊర్వశి మేనక తిలోత్తమ. ఏ వాడు నాకంటే అందగత్తెరా? నాకంటే పొడి చేస్తారేమిటి పొడవునా?
నీ ముఖం కానీ నీ కార్యక్రమం
ఏ కార్యక్రమం అంట?
నాట్యం.
పకే అంటే నేను కేవలం నీ నాట్యం కోసం దొంగిలింపబడ్డ కీలుబొమ్మనన్నమాట.
అంతేకాదు సగం ఆ కీలు బొమ్మకు రంగు కూడా అప్పుడే చాలా వరకు మాసిపోయింది. ఇక అట్టే కాలం ఆ బొమ్మతో ఆడుకోలేనేమో.
పకే, నువ్వు మానవుడివా రాక్షసుడివా?
తెలియటం లేదు, నేను మానవుణ్ణు. ఎంతకాలం ఎవరనుకున్నా నాతో కాపురం వెలిగించావు. చూడ మాయామంత్రాన్ని. ఇప్పటికి తెలిసిందా నేను ఒక మానవ రూప రాక్షసుణ్ణి, కానీ నీ నాట్యం.
మాయల మారి చచ్చిన వాడిలా ఈ బూడిదలో పడి దొరలక నీ బ్రతుకుకు నాటకం ఒకటి, దానికి తోడు నాట్యం ఒకటి.
ఆహా, ఏమి సంగు, ఇన్ని దినాలు ఈ ఫకీరు నీ కళ్ళకు నవమన్మతుల్లా కనిపించాడాయమే.
కాదు, రక్షించే దిక్కు లేక, రక్షించే దిక్కు లేక నువ్వు ఆడమన్నప్పుడు ఆడాను, నువ్వు పాడమన్నప్పుడు పాడాను.
ఆహా,
అయినా పక్కే నీ భయంకర ఆకారం చూచి, ఈ భయంకరమైన నీ ఆకారం చూచి ఏ ఆడుదాని హృదయం కరుగుతుంది, ఏ నాటికే కరగదు. అయినా పక్కే ఎన్ని దినాలు కాకితో కోకిలకు సహవాసం. కటిక దయ్యాలు దొరలాడు కాటిలోన పక్కే కటిక దయ్యాలు దొరలాడు కాటిలోన పొరలుచుండెడు నీకైనా మరులు తెలుపు. కోకిలమ్మను మోహించి కొసరి కొసరి కాకి దనియింప పిలువ సిద్ధ శరంబా.
అప్పటికి నీవు కోకిలవు, నేను కాకినమాట.
అవునన్న మాట
కైపెక్కిన నా పెదవులు నీ గులాబీ బుగ్గలను ముద్దు పెట్టినప్పుడు కూడా నీకు నేను కాకిలాగే కనిపించానా? ఏమే అలా మౌనంగా నిలబడిపోయావేమే? వెరపాలేక మమ్ము కన్నా భయం వెరప. అది ఈ వరకు తెలియలేదా?
తెలుసు, తెలిసి చేయగలిగింది లేక నా జీవితంలో ఒక దాసుల పాముకు ధారపోశాను.
నీ శరీరం దగ్గర ఉంచుకొని మాట్లాడు. ఈ పక్షిని ఎదుర్చబోయి ఆ కోపాగ్నికి గురైన దౌర్భాగ్యంతో చూస్తున్నావు కదా. సర్వ దైవ శక్తులు ఫకీర్ చిక్కలు కదిలించినంత మాత్రాన తైతక్కలాడాలి, సగా తైతక్కలాడాలి. నా కడకట్టి మంటలో ప్రపంచమంతా బూడిద.
రాక్షసుడా, ఇదివరకులాగా నీ మాయాధికారం నా మీద చలాయించలేవు సుమా.
నన్ను జయించటానికి ఏదైనా మంత్రం సంపాదించావా ఏమే?
ముమ్మాటికి ముమ్మాటికి పక్కే సంగు కావాలనంటే ఈ క్షణమునందే నీ బ్రతుకు విట్ట నిమిషాన నేలకూల్చి మంగళము పాడగలను సుమా. ఇటేలా వెండి దప్పాలతో విర్రవీగెదువి.
నా బ్రతుకు మంగళం పాడగలిగిన దేవుడు ఇప్పటికి పుట్టలేదు, ఇక ముందు పుట్టకూడదు కూడా. తొందరపడి ఫకీర్ ఎదురించకు, చెడిపోగలవు సంగో, చెడిపోగలవు.
పకే, నువ్వేదో వీరుడివి, శూరుడివి, విక్రమార్కుడివి అనుకున్నాను కానీ ఎంత వెర్రివాడివి అనుకోలేదు.
అవును అవును.
ఆ నీ ప్రాణ రహస్యం నాతో చెప్పిన విషయం అప్పుడే మర్చిపోయావా?
సంగు,
జాగ్రత్త జాగ్రత్త. ఏ నిమిషాన్ని ఈ సంఘ హృదయంలో కార్చిచ్చు చెలరేగుతుందో ఆ నిమిషాన్ని నీ జీవితం ఆఖరు పకే.
నీవు ఈ చిట్టుకోస్తావని నాకు ముందే తెలిసి ఉంటే నిన్నెప్పుడు నా మాయా మందిరంలో రాళ్ళక తెలుసు. అయినా ఇప్పటికి మాత్రం మించిపోయినా లేదు. నా ప్రాణం అంత తేలిగ్గా దొరకదు. దానికి కొన్ని కోట్ల ప్రాణాలకు బలి కావాలి తెలుసునా?
పకే, అన్నీ నేను ఎరుగుదును పకే. అయినా నీతో నా సహవాసం ఎన్ని సంవత్సరాలది? మన ఈ దెయ్యాల కోటలో ఏ పిల్ల భూతాన్ని అడిగినా, ఏ దెయ్యాల మర్రిని అడిగినా మన ప్రేమ పుట్టలు పుట్టలుగా చెప్తాయి కదా ఫకీర్.
అబ్బా, నీకంటే ముందు వాళ్ళే కదే.
కావున ఈ రాక్షసత్వాన్ని విడిచి ఈ సంగుకు దాసుడు వైపు జగన్మోహిని అనే ఈ సంగు నీ చేతుల్లో అబ్బా మల్లె పువ్వు అయిపోతుంది. నా మాట విను.
మల్లె పువ్వు ఉల్లి పువ్వు జగన్మోహిని.
ఏదో ఒక పువ్వు.
ఆహా
ఆహా విను విని ఆ భువన మోహన రమణీయ మూర్తి అయినా భువన మోహన రమణీయ మూర్తి అయినా సంగు నర్థించి చేతులు చాపెది నీ తీయ తీయని కౌగిలి తేనెరాదో
ఆహా
ఓలలాడింపగలదు. రమ్మోయి పకే రమ్మోయి ప్రియుడా నిన్నే కోరితిరా నీదరి చేరితిరా
ఆహా.
నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా నన్ను దయ నీదరి చేరితిరా నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా నన్ను దయ చూడరా. దానా ఆశగా నీపై మనసి దానా ఆశగా నీపై మనసి మనసిచ్చిన దరి చేరి నన్నే జగమోహన నిన్నే కోరితిరా నీదరి చేరితిరా నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా నన్ను జాలి గలపవు జాలివైన సుందరాకార శోభన,
అవును.
జాలి గలపవు జాలివైన సుందరాకార శోభన, అమరామృతం కోరి మధుసూదన నిన్నే కోరి తిట్టా నీదరి చేరి తిట్టా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, నన్ను దయ.
చూడు సంగు, వాడిపోయిన మల్లె పువ్వు వాసన చూడటానికి పనికిరాదే, అది చెత్త కుప్పలానికే పనికొస్తుంది. నీవు ఒకప్పుడు అందాల రాశి, చంద్ర బింబాన్ని, కానీ ఇప్పుడు ఆ బింబానికి గర్వం ఎక్కువ గ్రహణం పట్టింది. ఇంతకు నీ గర్వానికి కారణం నీ రూపలావణ్యమన్నమాట.
అవునన్నమాట.
పిచ్చిదానా, ఇన్ని జనాలు నిన్ను నా పాద సాక్షిగా దగ్గరకు ఎత్తే దయతలుతారు, కానీ నీ సౌందర్యానికి సమ్మోహితున్నాయి మాత్రం కాదే. నిజంగా కావాలనుకొని పట్టు పడితే ఈ క్షణం ఉంది లక్షలు లక్షల కొలది అందాల చందమామలు ఈ పకీరు పాదాల దగ్గర అంశాల్లా తారట్లాడుతూ ఉంటారు. ఏ చూపించమన్నావాడి ఈ కట్టె కోటి మెరుగుల సౌందర్యవతిని అది వైపు చూడు.
ఆ చూపించు.
కాపాడి ప్రపంచంలో ఉన్న అందగత్తెలు అందగత్తెలు ఒకదాన్ని చూపించు మన టింగు రంగుల సంగకు సంగ అది అటువైపు చూడు.
చిత్తం.
ఏమి ఈ జగన్మోహనాకారం? సురలోకం నుండి నరలోకానికి దిగబడ్డ అప్సరసయ పంచవిలు కాని పట్ట మనిషి రతీదేవి. ఇటువంటి జవరాలను పొందని ఈ నా జన్మెందులకు కాల్చరా కాపాలి. ఎవరి సుందరి?
పానుగంటి పట్టపు రాణి, కార్యవర్ధిరాజు అర్ధాంగి బాలనాగమ్మ మహాపతివ్రత.
ఆహా ఆహా
పతివ్రత, ఆమె పతివ్రత.
బాలనాగమ్మ, బాలనాగమ్మ మహాపతివ్రత. ఏమి సంగు అలా కోయబారిపోయావేమే? అగ్ని సాక్షిగా వివాహమాడిన భార్యను ప్రక్క ఇంటి వాడు లేపుకెళితే చేసుకున్న వాడి ముఖం ఎలా మాడిపోయింది, అలా మాడిపోయిందేమే నీ ముఖం.
ఆ అనుభవం నీకు తెలియాలి, నాకేం తెలుసు. పకే
చూసావా సౌందర్యవతిని, దాని పాద ధూళి రేణుకైన పనికొస్తుందా నీ అందం? నీవు ఈ పకీరు పట్టు పడితే ఈ క్షణమందే ఆ నాగును తెచ్చి నీ ముందు నిలబెట్టగలను. ఏ తెమ్మన్నావా?
పకే, కైపు కోతల కుయ్యకు. బాలనాగమ్మ మహాపతివ్రత, ఆమెను సమీపించడానికే నీకు సాధ్యం కాదు. కాకపోతే కార్యవర్ధి రాజు భువనైక వీరుడు నీ తలకాయ, నీ చింపిరి తలకాయను పుచ్చకాయ పుచ్చకాయ ఎగురగొట్టి దేవుడికి వేలాడదీయగలడు. జాగ్రత్త.
చూడు సంగు, కార్యసిద్ధుడు ఎప్పుడూ మృత్యుకు భయపడ్డాయి. ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేశాడు?
ఏం చేశాడంట?
పెట్టిన ఇంట కాలు పెట్టకుండా ఇల్లు తిరిగి 16,000 మంది గోపికలకు స్వర్గం చూపించాడు.
ఆయన భగవంతుడు.
అవునంటావా? నేను భక్తుండే.
అది ద్వాపర యుగం.
అది ద్వాపర యుగం అయితే ఇది కలియుగం. యుగాలు అన్నిటిలోనూ ప్రశస్తమైనది కలియుగం. అలాంటి యుగంలో పుట్టాను. నీ బోటి సీతాకోక శిలకల్ని 1600 మందినైనా పొందకుండా ఉంటే ఇక ఈ గడ్డానికి విలువేముంది, ఈ కలియుగానికి అర్థమేమున్నది? ఇప్పుడే ఈ క్షణమందే ఆ బాలనాగును కుక్క
నా మాట విను, వినకపోతే చెడిపోగలవు. లేనిపోని కోరికలకు చేతులు చాపేవా సర్వ నాశనం అయిపోతావు. నా మాట విను.
నీకిష్టం లేకపోతే కుక్కల పేరుగా ఒక మూలను కూర్చొని ఏడు, లేకుంటే నా ప్రేయసి నాగికి దాసి దానిలా ముడిగంట.
విశ్వాసఘాతక, నమ్మిన ఆడదాన్ని తడిపట్ట కప్పి గొంతుకొస్తావా? నువ్వు నిజంగా ప్రేమిస్తావని నా మనసు తనువు అన్నీ నీకు అర్పితం చేసుకున్నానే. ఇలా ఏరు దాటి తెప్ప తగలబెడతావనుకోలేదు.
ఇలా ఏరు దాటిన తర్వాత తప్ప తగలబెడతానని ఎదుర్కోలేదా? కాదు, ముందు ఈ నా మాటకు బదులు చెప్పవే. మరి పాత చెప్పులు ఇంకా ఎన్ని దినాలు తిరగమంటారు? ఈ
ఫకీర్, నన్ను పాత చెప్పు కింద జమ కట్టావన్నమాట.
అక్షరాల ఎక్కడున్నాయే ధర్మాధర్మములు?
ధర్మమాయింది నీకు.
ఎవరి ఆనందం వారిది.
నీ ఆనందం కోసం నాకు ద్రోహం చేస్తావా?
నీ కోసం నా ఆనందాన్నంతటిని భగ్నం చేసుకోమంటావా?
ఆనందం అనుభవించడానికి న్యాయాన్యాయాలే లేవా?
వేదాంతం వెంకటేశ్వర కొండ మీద బుర్ర కొరిగించుకున్న సన్యాసి కాదు. ఇప్పటికి నీలాంటి జీవులు ఎందరో, అందులోనూ నువ్వు ఒకటివి. ఇంకా ఎందరూ కానున్నారో నా సగే
దుర్మార్గుడు.
అని ఈ వరకే చెప్పాను కదే.
ఫకీర్, నా మాట విను. బాలనాగమ్మ పాతివ్రత్యం ముందు నీ మాయలు మంత్రాలు దమ్మిడి కూడా కొరగావు. నేనే కనికరించి నా హృదయంలో నీకు చోటిచ్చాను. రా ఫకీర్, అనుభవించు. నీకేలరా ఆహా ఈ వేదన, ఓహో నీకేలరా ఆహా ఈ వేదన, ఓహో అందరాని ఫలము కోరి చెంతనున్న చెలిని వీడి, అందరాని ఫలము కోరి చెంతనున్న చెలిని వీడి, పరదాని పైన మరులేరవోయి, పరదాని పైన మరులేరవోయి, పొరుగింటి పిల్ల కూడా నీకేలరా ఆహా ఈ వేదన, ఓహో నీకేలరా ఆహా ఈ వేదన.
చూడు సంగు, నా ఆనందం అంతా నీ ఒక్కదాని చురుకోవాలనుకుంటున్నావు కదా. మనిషి మనుగడ మహాదాహం, దాన్ని అనుభవించటానికి తేనెటీగ ఒక్క పుష్ప మాధుర్యంతోనే తృప్తి పడుతుందా సంగు? నిన్నొక్క దానిని అనుభవించి నేను తృప్తి పడగలనా? ఇప్పటికి నీలాంటి జీవులు ఎందరో, అందులో ఒకటి, ఇంకా ఎందరో కానున్నారో నా సంగని ఇదివరకే చెప్పి తెలియకదే. ఇక నీవు నా కనుచూపు మేరలో ఎక్కడా కనపడకూడదు.
రాజా పిలుపు నాదేనురా, నీ తోడుగా నీ నీడగా నీ వెంటి ఉంటానురా రాజా, నీ పోలేనురా రాజా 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 పిలుపు నాదేనురా, నీ తోడుగా నీ నీడగా నీ వెంటి ఉంటానురా రాజా, నీ విడిపోలేనురా రాజా. ఎచ్చోట నేనున్నా నీకోసమే నేనురా, నీ ముందు నేనున్నా నిన్ను చేరుకోలేనురా, మరు జన్మలోనైనా నీ దాననవుతానురా, మరు జన్మలోనైనా నీ దాననవుతానురా. ఈ బంధము అనుబంధము కడలేని కథ రాదురా రాజా, కడలేని కథ రాదురా రాజా. పక్కే నీ కోట నా అంతఃపురము, నీవే నా రారాజువి, నిన్ను విడిచి నేను బ్రతకలేను పక్కే. పల్లవి లేని పాటనురా, పగలే చూడని రేయిరా, కదలని శిలనైతేరా రాజా, కదలని శిలనైతేరా. పల్లవి లేని పాటనురా, పగలే చూడని రేయిరా, కదలని శిలనైతేరా రాజా, కదలని శిలనైతేరా. నీ తోడుగా నీ నీడగా నీ వెంటి ఉంటానురా రాజా, విడిపోలేనురా రాజా. పిలుపుమా నేనురా, నీ తోడుగా నీ నీడగా నీ వెంటే ఉంటానురా రాజా, విడిపోలేనురా.
ఓ! ఓ! ఓ!